డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన బీజేపీ కావలి పట్టణ శాఖ. భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానంద అధ్యక్షతన ఈ రోజు జనసంఘ్ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. తదనంతరం బాబు జగజీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కావలి పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరున జన్మించిన శ్యాం ప్రసాద్ ముఖర్జీ ప్రముఖ జాతీయవాద నేతలలో ముఖ్యుడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ్ పార్టీ స్థాపించిన ముఖర్జీ ఆధునిక హిందుత్వ, హిందూ జాతీయవాదాన్ని ప్రగాఢంగా విశ్వసించాడు. ఆయన జీవితం దేశ ప్రజలకు స్ఫూర్తిదాయకమన్నారు. ఆయన ఆలోచన విధానాలు ముందు చూపుకు నిదర్శనమని చెప్పుకొచ్చారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఆనాడే నెహ్రూ నిర్ణయాలను వ్యతిరేకించారని తెలిపారు. మంత్రివర్గంలో ఉండి కూడా తన అభిప్రాయాలను ధైర్యంగా చెప్పేవారని గుర్తు చేశారు. భారతదేశం మొత్తం ఒకే జెండా, కాశ్మీర్కు మరో జెండా ఉండాలనేది నెహ్రూ విధానమని, ఈ అంశాలపై విభేదించి ముఖర్జీ భారతీయ జనసంఘ్ పార్టీని ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. భారతదేశంలో కాశ్మీర్ అంతర్భాగం అని చాటి చెబుతూ ఉద్యమం చేశారన్నారు. ఆ తర్వాత జనసంఘ్ తరపున ఎంపీగా ముఖర్జీ గెలిచారని తెలిపారు. చట్టసభలో కూడా నెహ్రూ విధానాలను ప్రశ్నించారని తెలిపారు. ఒకే దేశంలో రెండు రాజ్యాంగాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, రెండు జాతీయ పతాకాలు ఉండటాన్ని సహించలేమని, ఏక్ దేశ్ మేదో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహి చలేంగే అని శ్యాం ప్రసాద్ ముఖర్జీ నినాదించారు. ఈ నినాదం మొదట జనసంఘ్, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలో తీర్మానంగా, మార్గదర్శక సూత్రంగా మారింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఇప్పుడు అధికరణ మూడు వందల డెబ్బై కూడా రద్దయింది. భారతీయ జనతా పార్టీ జమ్మూ కాశ్మీర్లో మూడు వందల డెబ్బై అధికారాన్ని రద్దు చేసి అధికారంలో కొనసాగుతోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇనుప సంకల్పం, అంకిత భావం, సమర్థవంతమైన వ్యూహం ప్రణాళిక ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ మూడు వందల డెబ్బైను రద్దు చేయడం జరిగింది. ఒక దేశంలో ఒకే రాజ్యాంగం కింద భారతదేశాన్ని చూడాలనే డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ కలను ప్రధాని నరేంద్ర మోడీ నెరవేర్చారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బైను తొలగించి జమ్మూ కాశ్మీర్ను భారతదేశంలో కలపడం ద్వారా దేశాన్ని ఒక బలమైన ఐక్య దేశంగా చూడాలనే డాక్టర్ ముఖర్జీ కలను సాకారమైంది. డాక్టర్ ముఖర్జీ అత్యున్నత త్యాగం వృధా కాలేదు. డాక్టర్ ముఖర్జీ ఎల్లప్పుడూ భారత్ మాతకు నిజమైన కుమారుడిగా గుర్తుంచుకోబడతారు. డాక్టర్ ముఖర్జీ ఒక రాజకీయ సంస్థను దాని భావజాలానికి నిజంగా కట్టుబడి ఉన్నాడు. ఐక్యమైన మరియు బలమైన భారతదేశాన్ని చూడటానికి అవిశ్రాంతంగా పనిచేశారు. అతను గొప్ప ప్రయోజనం కోసం అమరత్వం పొందారు. డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీకి ఘన నివాళులు బీజేపీ కావలి పట్టణ శాఖ అర్పించిందని తెలిపారు.
డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ ఒక దేశం, ఒకే రాజ్యాంగం, ఒకే ప్రధానమంత్రి, ఒకే జాతీయ జెండా ఉండాలని ఆకాంక్షించిన మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు కోసం తన పోరాటం చేశారని అన్నారు. భారతీయ జనసంఘ్ పార్టీని స్థాపించి జాతీయవాదాన్ని ప్రజల్లో నింపారు. భారతదేశంలో కాశ్మీర్ అంతర్భాగమని తన ఉద్యమాల ద్వారా ప్రజలకు తెలుపుతూ జనసంఘ్ పార్టీ తరపున ఎంపీగా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు గెలిచారని తెలిపారు. డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ ఆర్టికల్ మూడు వందల డెబ్బైని తొలగించి ఐక్య దేశంగా చూడాలనే కలను సాకారం భారత ప్రధాని నరేంద్ర మోడీ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆంచిపాక కమల, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వింత రంగారెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, కురుకుల సవీంద్ర, జిల్లా ఉపాధ్యక్షులు పూనూరు మాధవిరెడ్డి, పట్టణ ఉపాధ్యక్షులు పసుపులేటి సుధాకర్, మైనార్టీ మోర్చా పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్ బాషా, జలడంకి విజయ్ కుమార్, కిసాన్ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి మంగమూరి వెంకటరెడ్డి, మట్ట మల్లికార్జున, తాలూరు కొండలరావు, దేవేండ్ల రాకేష్, కుటుబోయిన వెంకటరావు తదితరులు పాల్గొన్నారు.